వాళ్ళంతా ఇక్కడ నల్లమల మీద అప్పుడు పోరాటం కూడా జరిగింది కదా మన తెలంగాణలో. నల్లమలను ఆక్రమించుకుంటే వాళ్ళందరూ ఎక్కడ బతకాలి ఆదివాసీలు అని. ఇవి ఏంటంటే అభివృద్ధి పేరిట లేదా రోడ్ల పేరిట, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పేరిట, ఖనిజాల పేరిట రకరకాలుగా ఊళ్ళను ఊళ్ళను విధ్వంసం చేసి వెళ్ళగొడుతున్నారు. సెజ్ల పేరిట సెజ్ల పేరిట ఎన్ని ఊళ్ళు ఖాళీ చేయించిండ్రు? ఆ సెజ్ల మీద అయితే విపరీతంగా ల్యాండ్ను ల్యాండ్ గ్రాబింగ్ పాలసీ అండ్ పెద్ద స్కామ్ అది. ల్యాండ్ గ్రాబ్ చేసి ఏం చేసిండ్రు? సెజ్లుగా కన్స్ట్రక్ట్ చేసిండ్రా? ఇండస్ట్రీస్ వచ్చినాయా? ఉపాధులు వచ్చినాయా అంటే ఏవీ లేవు. ఉపాధులు లేవు, ఇండస్ట్రీస్ రాలేదు, ఎఫ్డిఐ రాలేదు, ఏది రాలేదు. ఓ, కానీ ప్రజలు భూములు కోల్పోయిండ్రు కదా. అయితే ఆ భూములు ఖాళీగా వేస్ట్గా ఉన్నాయి కనుక ఇప్పుడు రైతులు పోరాటం చేస్తున్నారు, మాకు భూములన్నీ ఇవ్వండి, మా భూములే కదా మీరు తీసుకున్నది, అది ఎటు వాడట్లేదు, మాకు ఇవ్వండి అంటే లేదు లేదు, అది రియల్ ఎస్టేట్కి వాడుకుంటున్నారు, లేదా పెద్ద పెద్ద మాల్స్ ఇంకేదో కట్టుకోవడానికి వాడుకుంటున్నారు. అంటే మనకి employment, job job less growth కాస్త జాబ్ లాస్ గ్రోత్ అయింది, ఉపాధులు పోయినాయి.